కానీ అమ్మగారు సంసిద్ధ వ్యక్తం చేసి మునులు దేవతలు అందరికీ కూడా మాట ఇచ్చి అమ్మగారు మానవ రూపం ధరించి ఈ లోకానికి వచ్చారు. మన మీద బాధ్యత పెట్టారు. కాబట్టి మనము ప్రథమ అమ్మగారి యొక్క అనుగ్రహంలో మనము ప్రథమ. మనం ఈరోజు మన తర్వాత ఇంకో తరం వస్తుంది. ఇప్పుడు మనం ఎంతో భక్తితో, ఎంతో శ్రద్ధతో, ఎంతో గురువు ఎడల భక్తి భావంతో మనముగా ఆ యొక్క గురువు అమ్మగారు ఏమి ఆశించిన ధర్మానికి మనం సహకరిస్తే మన జన్మలంతా కూడా తరిస్తాయి. అందువల్ల చాలా ప్రధాన బాధ్యత మనందరి మీద ఉన్నది. కావున మన యొక్క ఇంకా ఇంకా చాలా పెద్దగా అయ్యేది ఉన్నది. ఈ యొక్క సమాజం అమ్మగారి యొక్క సమూహం ఇంకా చాలా పెద్దగా అయ్యేది ఉన్నది. 3 కోట్ల మంది పురుషులు, 3 కోట్ల మంది స్త్రీలు తయారై జగత్తుని శాసించేస్తుంది. మున్ముందు ప్రతి ఒక్క గ్రామంలో కూడా అమ్మగారి భక్తులు తయారయ్యి ధర్మాన్ని, సత్యాన్ని వాళ్ళే నడిపిస్తారు. ఆ విధంగా అమ్మగారు చేస్తారు. అంతా మనం చూడబోతున్నాము. కావున మీరందరూ కూడా భక్తితోటి, విశ్వాసంతో అందరూ కూడా నడవాలి. ఏదో అమ్మగారు ఏదో సమాజంలో కూర్చున్నారు అనుకోవద్దు. అమ్మగారు నాకేమన్నారంటే, ఆయన నేను ఈ దేహంలో ఉంటే ఎవరన్నా గట్టిగా వినండి, ఈ యొక్క దేహంలో నేను ఉంటే నేను ఈ భూమి మీదకి వచ్చిన కార్యాన్ని నేను సాధించలేను. నేను లింగంలో కూర్చొని సాధిస్తాను ఆయన. అందువల్ల అందుకు భగవంతుడు ఆ విధంగా నిర్ణయం చేశాడు. అంటే నేను తప్పకుండా లింగంలో కూర్చుంటాను. మీరంతా లింగంలో కూర్చుంటే ఇదంతా ఎవరు నడిపిస్తారమ్మా, ఇదంతా ఎవరు చేస్తారు? అందులో మహత్తరమైన కోటిలింగ కార్యక్రమాన్ని కూడా పెట్టుకున్నారు. మీరందరూ ఈ విధంగా చేయరాదని మేము అమ్మగారికి మనవి చేస్తున్నాము. అదంతా భగవంతుడు సాధిస్తాడు. భగవంతుడు అనుక్షణం ఉంటాడు. కావున నువ్వు దానికి ఏం భయపడక్కర్లేదు. అటు ఎవరైతే హాని చేయాలని ప్రయత్నిస్తారో వాళ్ళ సంగతి అంతా భగవంతుడు చూసుకుంటాడు. ఆయన నువ్వు దానికి ఏం చింత చేయకు, ధైర్యంతో ఉండు అని అన్నారు. మేము కూడా అదే కోరుకున్నాం. ఈ ఆశ్రమం అంతా నీ కొంటే రాస్తాను నేను, నీ కొంటే నేను పట్టా చేపిస్తాను, నీ పట్టా చేస్తాను, వీలునామా రాస్తాను, కాగితాలు రాపిస్తే కూడా నేను తిరస్కరించాను. లాయర్ గారు భీమరావు గారు కాగితాలు రాసుకొని వచ్చారు. వచ్చి ఆయన వచ్చారు అమ్మగారు చెప్పినందుకు. అయితే నేనేమన్నా, భీమరావు గారు నువ్వు జోబులో కాగితాలు జోబులు ఉన్నాయి, బయటికి తీకు, అమ్మగారి దర్శనం చేసుకొని వెళ్ళు, తెచ్చినా కూడా మీరు అమ్మకి చెప్పవద్దు, చెప్తే అమ్మగారు సంతకాలు పెడితే అటువంటి స్వార్థం నాకు లేదు. అమ్మగారిది అమ్మగారి పేర్లు అమ్మగారు సృష్టించుకున్నారు ఈ ధర్మాన్ని. అందుకని అమ్మగారి పేరు మీదనే అంతా నడవాలి, అందరు భక్తులు కలిసి నడవాలి, అందరి భక్తుల్లో నేను కూడా ఒక్కడే నడవాలి. ఆ విధంగా మీరు ఆశీర్వాదం చేయాలమ్మా అని అమ్మగారికి నేను మనవి చేసుకున్నాను. నెల రోజులు ఈ విధంగా అమ్మగారికి మాకు తర్కం జరిగింది. అక్కడికి అమ్మగారు సరే నీ ఇష్టం అట్టే ఉంటే అందరు నీ ఇష్టం అట్టే ఉంటే అట్టే నడవని అని అందరి భక్తుల్లో కూడా ఇటువంటి ఇప్పుడు అంతా కమిటీలు చేసి అన్ని చేసేమంటే చాలా గురుతర బాధ్యత ఉన్నది. ఆ ప్రాంతం అంతా కూడా అమ్మగారి తత్వాన్ని అమ్మగారి మనం అంతా విస్తరింప చేయటం మనకు ప్రధాన ధర్మం ఉన్నది. కావున ఈ యొక్క మహాసభ ప్రతి సంవత్సరం ఒకసారి అయినా ఇక్కడ పెట్టాలి. ఇక్కడనే ఎందుకు చేయాలి రిజిస్ట్రేషన్ అని కొంతమంది అనుకున్నారు. అనుకుంటే అందరూ ఇక్కడే రిజిస్ట్రేషన్ అయితే మనం అమ్మగారి సన్నిధికే మనం అంకితమై ఉన్నాము అనే యొక్క భావన రావాలని ఏర్పాటు చేసామన్నమాట. అందరూ కూడా అమ్మ మీద భక్తి ఉన్నవాళ్ళే, అమ్మ మీద శ్రద్ధ ఉన్నవాళ్ళే, అంతా పుణ్యాత్ములే. మీరంతా ముందుకు ధర్మాన్ని అమ్మగారు స్థాపింపబడి చేసే ధర్మాన్ని మీరు మనమంతా కూడా అందులో మనమందరం పాత్రధారులే ఉన్నామంటే, ఎట్లంటే రాముడి కాలంలో వానరులు ఏ విధంగా ఉండెనో, కృష్ణుడి కాలంలో పాండవులు ఎట్లుండెను, ఇంకా అమ్మగారు స్థాపించబడే ధర్మానికి మనమంతా కూడా పాత్రలమై ఉన్నామని మనందరం అనుకోవాలి. ఇందులో ఎవరు ఎక్కువ లేరు, ఎవరు తక్కువ లేరు, అందరం కూడా సమానమే అని చెప్పి మనం అందరం తెలుసుకోవాలి. ఒక కమిటీలో వాళ్ళు వీళ్ళు అనేది అనుకోవద్దు, అందరే ఉంటారు. వాళ్ళు ఒక జవాబుదారి నుంచి అందరికీ మన అందరికీ కావాల్సిన అందుబాటులో కావాల్సినవి చేయడానికి వాళ్ళు ఒక బాధ్యత తీసుకొని ఉండాలి. కాబట్టి అది కూడా చట్టం ప్రకారం ఒక ట్రస్ట్ ఉండాలని ఏర్పాటు చేశారు అమ్మోళ్ళు. అంతేగాని అందరు భక్తులు సమానమే, అందరు భక్తులు ఒకటి అనుకోని అటువంటి యొక్క భావంతో మనమంతా నడిపిస్తూ అమ్మగారు ఎన్నో ఎన్నో ఇంకా మహిమలు చూపెట్టేది ఉన్నది. నాయన చాలానే మిగులుతుంది, వారాన పోతుంది. నాయన చాలాన ఉన్నప్పుడు భగవంతుడు మళ్ళీ బయటకు వస్తాడు. మళ్ళీ బయటకు వచ్చి అప్పుడు భక్తులంతా ఆనందం నింపి మళ్ళీ ధర్మాన్ని నిలుపుతాడు. నాయన ఇది సత్యం అని తెలుసుకోండి అమ్మగారు చెప్పారు. కావున మనమంతా అమ్మగారు అంతర్లీనంగానే ఇదంతా నడిపిస్తున్నారు, మనం నిమిత్త మాత్రమే. కావున మీరందరూ కూడా ఆశ్రమంలో అక్కడ ఆశ్రమాలు అభివృద్ధి చేస్తూ యానగుంది స్థానాన్ని కూడా మీరంతా దృష్టిలో ఉంచుకొని మనమంతా ఒక్కటే అని భావంతో మీరంతా మనమంతా నడవాలని నా యొక్క ప్రార్థన. అమ్మగారి సకలమత ధర్మము, ఇందులో ఒక కులము ఒక మతము అనేది ఏమి లేదు. అందరూ కూడా అన్ని మతాలు అన్ని కులాలు అంతా కలిసి ఇక్కడ ఆ భావనే లేకుండా సద్భావనతోటి అందరం కూడా నడుస్తున్నాము. కావున అందరూ కూడా అమ్మగారి యొక్క అహింసాతత్వాన్ని, అమ్మగారి యొక్క సకలమత ధర్మాన్ని గౌరవం చేసి మనం కూడా ఆ యొక్క చరిత్రలు, ఇప్పుడు వానరులు ఏ విధంగా అయితే చరిత్రలో ఉన్నారు కదా, వానరులు ఏ విధంగా చరిత్రలు ఉన్నారు, మనం కూడా అటువంటి యొక్క చరిత్రను అమ్మ మనకు కల్పిస్తారు. కావున అమ్మగారు కొందరు అమ్మగారు ఏమన్నారు, నేను భూమి ఆకాశాలు నిండి ఉంటానైనా నేను లేని జాగానే లేదు, ఇక్కడ అక్కడ అనేది ఏం కాదు, సర్వాంతర్యామి ఉంటా, ఈ బ్రహ్మాండం అంతా నిండి ఉంటా, నా భక్తుల్ని కాపాడుతా, వాళ్ళతో మాట్లాడుతా, వాళ్ళకి దర్శనం ఇస్తా, వాళ్ళందరికీ కూడా ఏం కావాలంటే కూడా నేను చేస్తాను, ఆయన భక్తుల్ని నేనంతా నిండి ఉంటా అని చెప్పి అన్నారు. కాబట్టి అమ్మ సూర్యకిరణం ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉన్నారు, ఆ విధంగా ఉన్నారు. వారు అనంతమైన శక్తి కలిగి ఉన్నారు. ఆ శక్తి అందరికీ అర్థం కాలేదు. అమ్మగారు అంతా సామాన్యంగానే ఉంటారు, సామాన్యంగానే నడిచారు. అటువంటి యొక్క ప్రవర్తన ఎవరు కూడా నడిచలేరు. అమ్మగారు అటువంటి యొక్క అత్యంత సామాన్యంగా నడిచారు. అమ్మ ఏ అట్టహాసాలు ఆడంబరాలు ఏమి రాకుండా ఏమి లేకుండా నడిచారు. అదంతా మీ అందరికీ తెలుసు, తెలవంది ఏమి లేదు. నేను కొత్తగా ఇంకా తెలుసుకోవాల్సిన ప్రపంచం ఉన్నది కాబట్టి వారి యొక్క నిరాడంబరత, వారి యొక్క సాధారణ స్వరూపం, వారి యొక్క పద్ధతి ఎవరికి రాదు. అది వారికి వారే సాటి ఉన్నారు. వారు మనకి మనం గురువై వారిని ఆరాధిస్తున్నామంటే మన పూర్వజన్మ పుణ్యం అని మనం అందరం తెలుసుకోవాలి. మన యొక్క పూర్వజన్మ పుణ్యం వల్లనే మనకు జరిగింది. కావున మనమంతా కూడా ఒక ఐక్యతగా ఉండాలి. ఒక ఐక్యతగా ఉండి అమ్మగారు భగవంతుడి యొక్క దర్శనం బయటకు వచ్చే వరకు మనమంతా ఓపికతో ఉండాలి. కష్ట నష్టాలు కూడా కలుగుతుండొచ్చు, వాటినంతా భరించుకుంటూ ఒక ధైర్యంతో మనమంతా ఉంటే మన జన్మలంతా కూడా తరిస్తాయనుకొని మీరందరూ నమ్మి అమ్మగారి మీద మీరందరూ ప్రేమ భావంతో అందరూ నడవాలని నేను మరొకసారి మనవి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. జై.